ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ యొక్క వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి ప్రభు సహాయం చేస్తున్న విధానాన్ని బట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. నా ప్రియమైనటువంటి వారులారా, నేను మీతో చెప్పినట్టుగానే అనుదినము ఉపవాస ప్రార్థనలో జరుగుతున్న వర్తమానాలను రికార్డ్ చేసి యూట్యూబ్లో ఉంచే ప్రయత్నం చేస్తున్నాం. మరి ప్రారంభ దశలో ఉన్న కారణాన్ని బట్టి, సరైన అవగాహన వాటిపైన లేకపోయిన కారణాన్ని బట్టి కాస్త వాయిస్లో డిస్టర్బెన్సెస్ రావడము నిన్నటి వీడియోలో గమనించి, మరి ఒక నాణ్యమైన వాక్యం మొత్తం మీరు సరళంగా వినగలిగినటువంటి వర్తమానాన్ని యూట్యూబ్లో ఉంచాలని చెప్పి మరలా ఈ దినాన ఈ వర్తమానాన్ని రికార్డ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. మరి నేర్చుకుంటాం త్వరగానే, దాన్ని ఒక చక్కటి పద్ధతిలో సరైన యూట్యూబ్, సరైన రికార్డింగ్ని, ప్రాసెస్ని నేర్చుకొని దాన్ని రేపటి నుండి మీ ముందు ఉంచే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానని నేను మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. మరి నిన్నటి దినాన మన మందిరంలో జరిగినటువంటి మూడవ రోజు ఉపవాస ప్రార్థనలో అందించిన వర్తమానాన్ని మీ ముందు నేను ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథాన్ని నుండి మనం చదువుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి దినవృత్తాంతముల 2వ గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుదాం. నిజమైన దేవుడనైనను, ఉపదేశము చేయు యాజకులైనను, ధర్మశాస్త్రమునైనను చాలా దినములు ఇశ్రాయేలీయులకు లేకుండా పోవును. నా ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ ఇశ్రాయేలీయుల ప్రజలు ఆసా పరిపాలన చేస్తున్నటువంటి దినాలలో ఉన్నటువంటి సందర్భం ఇది. అక్కడ ఓదేదు కుమారుడైనటువంటి అజర్యా ఈ మాటలు ప్రకటిస్తున్నటువంటి సందర్భం. ఆసా ఏలుబడి చేస్తున్నాడు. ఓదేదు ప్రవక్త దేవుని మాటలు ఇశ్రాయేలు ప్రజలకు తెలియచెప్తున్నాడు. ఆ సందర్భం ఎటువంటి సందర్భం, ఇశ్రాయేలు ప్రజలు ఎటువంటి స్థితిలో ఉన్నారు అని రాయబడుతుందంటే, నిజ దేవుడు వారికి లేడంట. అక్కడ రాయబడుతున్నటువంటి మాట ఏంటంటే, నిజమైన దేవుడైనను, ఉపదేశము చేయు యాజకులైనను, ధర్మశాస్త్రమైనను చాలా దినములు ఇశ్రాయేలీయులకు లేకపోవును అని రాయబడింది. కానీ వాస్తవానికి అది లేకపోయెను, లేకపోయెను. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో మనం చాలా క్లియర్గా దాన్ని చూడగలుగుతాం. చాలా దినములు, చాలా దినములు ఇశ్రాయేలీయులకు నిజమైన దేవుడు లేడంట. ధర్మశాస్త్రం చేసే యాజకులు, ధర్మశాస్త్రమును ఉపదేశించే యాజకులు లేరంట.
నా ప్రియమైనటువంటి వాళ్ళ, మూడవది ధర్మశాస్త్రము వారికి లేరంట. దేవుడు లేకుండా ఏమైపోయాడు? యాజకులు లేకుండా ఏమైపోయారు? ధర్మశాస్త్రం లేకుండా ఏమైపోయింది? అంటే దేవుడు ఉన్నాడు, ధర్మశాస్త్రము బోధ చేయ యాజకులు ఉన్నారు, అలాగే ధర్మశాస్త్రం కూడా ఉంది. అయితే అది వారి జీవితాల్లో లేదు. నిజమైన దేవుడు వారి జీవితాల్లో లేడు. ధర్మశాస్త్రము బోధించేటువంటి యాజకులు వారి జీవితాల్లో లేరు. ధర్మశాస్త్రము వారి జీవితంలో లేదు. ఇశ్రాయేలీయుల ప్రజలు సమస్త భూజనముల నుండి దేవుడు ప్రత్యేకించి ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలు. అటువంటి ప్రజల మధ్య దేవుడు లేకపోవడం ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అటువంటి ప్రజల మధ్య, అటువంటి ప్రజల కొరకు ఏర్పాటు చేయబడిన దైవ సేవకులు వారి మధ్య వారి జీవితాల్లో లేకపోవడము ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వారి కొరకే ప్రత్యేకంగా ఇచ్చినటువంటి ధర్మశాస్త్రము వారి జీవితాల్లోనే లేకపోవడం అన్నది ఎంత బాధాకరమైనటువంటి విషయమో ఒకసారి మనం ఆలోచించాలి ప్రియమైనటువంటి వారలారా. మనం కూడా వాస్తవానికి గమనిస్తే ఎఫెసీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో మనం చూస్తాం. మనము పూర్వము దేవుని లేనటువంటి వారం, దేవుని ఎరగనటువంటి వారం, ఈ లోక సంబంధమైనటువంటి మనుషులతో కలిసి మనము జీవిస్తూ శరీర సంబంధమైన మనసు సంబంధమైన ఇచ్చలను నెరవేర్చుకుంటూ అపవాది యొక్క తంత్రములకు లోబడి అపవాది చూపించిన మార్గములో మన దురాశలు నెరవేర్చుకొని తిరుగుతున్నటువంటి వారం. అప్పుడు దేవుడు మనకి లేడు. అయితే అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో రాయబడుతుంది, దేవుని కృప చేత, ఆయన అనుగ్రహించిన వరము చేత మనం రక్షణ పొందాం, మనం మారుమనసు పొందాం. దేవుని కలిగి జీవించే దాని కొరకు ఆ ప్రభువైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృప చేత మనము దేవునికి సమీపస్తులుగా మార్చబడ్డాం. అయితే ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, చాలామంది దేవుని యొక్క రక్షణను పొందుకున్న తర్వాత, మారు మనసు అనుభవంలోకి వచ్చిన తర్వాత, సంఘంలో విశ్వాసులుగా స్థిరపడిన తర్వాత వారి జీవితాల్లో దేవునికి చోటు లేనటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. దేవునికి చోటు లేనటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవునికి చోటు ఇవ్వడం అంటే అర్థం ఏంటి? You have a peaceful time with your God. మీ దేవునితో మీరు ఒక సమాధానకరమైన సమయాన్ని గడపాలి. దేవునితో కలిసి జీవించాలి. దేవునితో కలిసి మీ జీవితాన్ని పంచుకోవాలి. మీ బ్రతుకు దినములలో ప్రభు మీకు అనుగ్రహిస్తున్న ఆయుష్కాలాలలో మరి ప్రతిదినము దేవునికంటూ, దేవునితో గడుపుటకంటూ సమయాన్ని మనము సిద్ధపరచుకోవాలి. అలా సమయాన్ని సిద్ధపరచుకొని దేవునితో మనము సమయాన్ని గడిపినప్పుడే మన జీవితాల్లో దేవుడు కలిగి ఉన్నట్టు లెక్క. కొందరి జీవితాలు చూస్తే వారి జీవితంలో దేవుడు అనేటువంటి వాడు కొన్ని దినాలుగా లేడు. అంటే వారు కొన్ని దినాలుగా దేవునితో సహవాసంలో లేరు.
దేవుని పిల్లలుగా కనబడుతున్నారు కానీ, క్రైస్తవులుగా కనబడుతున్నారు కానీ, క్రీస్తు రక్తంతో కడగబడిన వారుగా వారు కనబడుతున్నారు కానీ, వాస్తవానికి వారి జీవితాల్లో దేవుడు లేడు. వారి జీవితాల్లో దేవునితో సహవాసం లేదు. వారు రక్షణ పొందామని మాత్రమే చెప్పుకుంటున్నారు కానీ రక్షణ అనుభవాలు వారి జీవితాల్లో లేవు. మారు మనసు పొందామని చెప్తున్నారు తప్ప మారు మనసుకు తగిన ఫలాలు వారి జీవితాల్లో లేవు. కారణం ఏంటంటే వారు దేవునితో కలిసి జీవించడం లేదు. వారు దేవునితో కలిసి తమ జీవితాలు పంచుకోవడం లేదు. ఇశ్రాయేలు ప్రజలు కూడా అనేక దినములుగా వారు దేవునితో లేనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ధర్మశాస్త్రము బోధించు యాజకులు వారి జీవితాల్లో లేరు. నా ప్రియమైనటువంటి వారులారా, మీరు వెళ్తున్న సంఘ కాపరి యొక్క బోధలో మీరు ఎదుగుతున్నారా? ఆదిమ సంఘాన్ని మనము చూస్తే ఆదిమ సంఘములో రక్షింపబడుతున్నటువంటి వ్యక్తులు వారి జీవిత విధానం మనం గమనిస్తే అక్కడ రాయబడుతున్నటువంటి మాట ఏంటంటే అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో వారు అపోస్తుల బోధ యందు ఎడతెగక ఉన్నారు. వారి సేవకులు చేసేటువంటి బోధలో వారు ఎడతెగక ఉన్నారు. అంటే అనుదినము వాక్యాన్ని దైవ సేవకుల దగ్గర నేర్చుకుంటున్నారు. అనుదినము వాక్యముతో దైవ సేవకులు చెప్పేటువంటి వాక్యాలతో తమ జీవితములను, తమ ఆత్మీయ స్థితిని మెరుగుపరుచుకుంటున్నారు. అనుదినము ఆ దేవుని యొక్క వాక్యంలో వారు వేరు పారుతున్నారు. దేవుని యొక్క వాక్యంలో వారు నాటబడుతున్నారు. దేవుని వాక్యంలో వారు ఫలిస్తున్నారు. బైబిల్లో రాయబడుతుంది కదండి, మొదటి కీర్తనలో, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని. అంటే దేవుని యొక్క వాక్యాన్ని వారు అనుదినము ధ్యానించేదాని కొరకు దైవ సేవకుల యొక్క సహాయాన్ని వారు తీసుకోవాలి. అటువంటి స్థితిలో ఇశ్రాయేలు ప్రజలు లేరు. నేడు క్రైస్తవులు కూడా అనేక మంది దేవుని యొక్క ఆ ఏ సంఘాలైతే వారు ఉన్నారో ఆ సంఘ సేవకుని యొక్క వాక్య తర్ఫీదులో విశ్వాసులు ఎదగడం లేదు. మనం ఆ రీతిగా ఉండకూడదు అన్నది నా మనవి. మూడవదిగా మనం చూస్తే ఇశ్రాయేలు ప్రజలలో ధర్మశాస్త్రము లేదు. అంటే వ్యక్తిగతంగా ధర్మశాస్త్రానికి లోబడేటువంటి అనుభవాలు కానీ, ధర్మశాస్త్రాన్ని ధ్యానించేటువంటి అనుభవాలు కానీ వారి జీవితాల్లో లేవు. మనకి యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనంలో చూస్తే అక్కడ రాయబడినటువంటి మాట చాలా స్పష్టంగా రాయబడింది. యెహోషువకు దేవుడు బహు స్పష్టంగా చెప్తున్నాడు. యెహోషువ ఈ మొదటి అధ్యాయం 8వ వచనం మనం చూస్తే, నీవు ఈ ధర్మశాస్త్రంలో ఉన్న వాటిని బోధించకుండా నువ్వు తప్పిపోకూడదు. నీవు ఈ ధర్మశాస్త్రంలో ఉన్న వాటిని ధ్యానించి వాటి ప్రకారంగా నడుచుకున్నటకు నువ్వు ఇష్టపడినప్పుడు నీ మార్గమును చక్కగా వర్ధలింప చేసుకుంటావు. కాబట్టి దివారాత్రము ఈ ధర్మశాస్త్రము ధ్యానించుటైనను, దానిని బోధించుటైనను, దానిని అనుసరించుటైనను తప్పిపోకూడదని యెహోషువకు దేవుడు చెప్పినట్టుగా మనం చూస్తా ఉన్నాం. నా ప్రియమైనటువంటి వారలారా, క్రైస్తవ జీవితంలో దేవుని యొక్క వాక్యానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడింది. మనము దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిదినము ధ్యానించాలి. దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిదినము అనుసరించాలి. దేవుని యొక్క కట్టడలను, నియమములను ప్రతిదినము మనము అనుసరిస్తూ ముందుకు నడవాలి.
అలా ఎప్పుడైతే మనం అనుసరిస్తూ ముందుకు వెళ్తూ ఉంటామో అప్పుడే దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క మేలులు, దేవుని యొక్క ఆశీర్వాదాలు మన జీవితాల్లో మనం పొందుకునే దానికి అవకాశం ఉంటుంది. చాలామంది నేటి దినాల్లో ఆ విషయాలు తప్పిపోతున్నారు. మరి దేవునితో సహవాసం కలిగి లేరు, దేవుని సేవకుల యొక్క వాక్య తర్ఫీదులో వారు ఎదగడం లేదు. మూడవదిగా వ్యక్తిగతంగా తాముకు తాము దైవ వాక్యాన్ని వారు ధ్యానించడం కూడా లేదు. అందును బట్టి వారి జీవితాలు నిష్ఫలమైనవిగాను, అంధకారమైనవిగాను, శూన్యమైనవిగాను కనబడతా ఉన్నాయి. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే చాలా దినములుగా నిజదేవుడైనటువంటి దేవుడు వారి జీవితాల్లో లేడో, ధర్మశాస్త్రం బోధించేటువంటి యాజకులు వారి జీవితాల్లో లేరో, ధర్మశాస్త్రం వారి జీవితంలో లేదో, వారి జీవితంలో ఎటువంటి ఫలాలు గుండా వారు వెళ్తున్నారో ఒకసారి మనం చూద్దాం రండి. 6వ వచనం మనము అక్కడే లేదా 5వ వచనం, 15వ అధ్యాయం 2వ దినవృత్తాంతము గ్రంథము 15వ అధ్యాయం 5వ వచనం. ఆ కాలములలో దేశముల కాపురస్తులందరిలోనూ గొప్ప కల్లోలములు కలిగెను గనుక తమ పనిపాటలు చక్క పెట్టుకున్నటకై తిరుగు వారికి సమాధానము లేకుండెను. నా ప్రేమైనటువంటి వారులారా, దేవుడు లేనటువంటి వ్యక్తి జీవితాలు, దేవుని సేవకుని వాక్య తర్ఫీదులో ఎదగని వ్యక్తి జీవితాలు, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించినటువంటి జీవితాలు, ధ్యానము లేనటువంటి జీవితాలు ఎలా ఉంటాయి అంటే ఇక్కడ రాయబడుతుంది, ఆ కాలంలో దేశ కాపురస్తులందరిలోనూ ఆ గొప్ప కల్లోలములు కలిగెను. గొప్ప కల్లోలములు, కలవరములు, చింతలు, ఆ నిరాశలు, కృంగుదలలు. నా ప్రేమటువంటి వారులారా, ఇవన్నీ దేవుడు లేనటువంటి జీవితాలలో వచ్చేటువంటి ప్రతిఫలాలు. అవును, దేవుడు కలిగిన వాడు వాని చింతను దేవుని పైన మోపుతాడు, వాని కలవరమును దేవుని పైన మోపుతాడు, వాని భారమును దేవుని పైన మోపుతాడు. ఈరోజు నువ్వు దేవునితో సహవాసంలో కలిగి ఉంటే నీ చింతను దేవుడు మోసుకునేదానికి, నువ్వు దేవునికి అప్పగించేదానికి అవకాశం ఉంటుంది. నువ్వు దేవుని విడిచి తిరుగుతున్నావు. అందుకని ఇశ్రాయేలు ప్రజలు కూడా తమ పని పాటలు చక్క పెట్టుకున్నటకు అక్కడికి ఇక్కడికి తిరిగారట. నా ప్రేమటువంటి వాళ్ళారా, వారికి అక్కడికి ఇక్కడికి పని పాటలు చక్క పెట్టుకోవాలని తిరుగుతున్నారు, కానీ వారికి సమాధానం దొరకడం లేదు. అంటే వారి పని పాటలు చక్కపడడం లేదు, వారి ప్రయత్నాలు ఫలించడం లేదు, వారి జీవితాల్లో వారు చేస్తున్న కృషి నిష్ప్రయోజనంగా మారిపోతుంది. వారికి అసమాధానమే దొరుకుతుంది, సమాధానము దొరకడం లేదు. కారణం ఏంటంటే వారు నిజ దేవుని విడిచిపెట్టి అటు ఇటు తిరిగి తమ పని పాటలు చక్కపరచుకోవాలనుకుంటున్నారు. ఈరోజు నీ వ్యాపారమైనా, నీ పొలమైనా, నీ ఉద్యోగమైనా, నీ కుటుంబ వ్యవస్థ అయినా, నీ ఆర్థిక పరిస్థితి అయినా, నీ జీవితంలో ఉన్నటువంటి అది ఏదైనా సరే చక్కపరచుకోవాలి అంటే అది కేవలము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే చక్కపరచగలరు. అందుకని ఆ ఇశ్రాయేలు ప్రజలు ఈ రీతిగా చెడిపోయారు. అంత మాత్రమే కాదు, అక్కడ రాయబడుతుంది 6వ వచనంలో, దేవుడు జనములను సకల విధములైన బాధలతో శ్రమపరచెను. దేవుడు బాధపరచెను అని రాయబడింది. వాస్తవానికి దేవుడు బాధలకు అప్పగిస్తాడా అంటే, ఎప్పుడైతే మనము దేవుడిని లేకపోతామో ఆటోమేటిక్గా అవన్నీ మన జీవితాల్లోకి వచ్చేస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా అవి మన జీవితాలను ఏలుబడి చేస్తూ ఉంటాయి. అక్కడ అనేక సకల విధములైన బాధలు వారి జీవితాల్లో వస్తూ ఉంటున్నాయి. ఈరోజు ఒక బాధ వెంబడి మరొక బాధ, ఒక శ్రమ వెంబడి మరొక శ్రమ, ఒక నింద వెనకాల మరొక నింద, ఒక అవమానం వెంబడి మరొక అవమానం, ఒక కష్టము వెంబడి మరొక కష్టం.
నీ జీవితంలో ఒకవేళ ఏలుబడి చేస్తున్నట్టయితే, నీ జీవితాన్ని ఒకవేళ నాశనము చేస్తున్నట్టయితే ఒకసారి మనం పరీక్షించుకోవాలి. ఈ మూడు విషయాల్లో మనము కలిగి జీవిస్తున్నామా? దేవుని కలిగి, దైవ సేవకుని యొక్క ఆ తర్ఫీదును కలిగి, ఆ రీతిగానే ధర్మశాస్త్రం దేవుని యొక్క వాక్యాన్ని కలిగి మనం జీవిస్తున్నామా లేదా అన్నది ఈ ఉదయకాలం మనము పరీక్షించుకోవాలని చెప్పి దేవుని సేవకునిగా నేను మీకు మనవి చేస్తున్నాను ప్రియులారా. అంత మాత్రమే కాదు, మరొక విషయాన్ని అక్కడ చూస్తే, కనుక జనము జనమును పట్టణము పట్టణమును పాడు చేసెను. అంటే ఒక జనము మరొక జనాన్ని పాడు చేస్తున్నారు, ఒక పట్టణం మరొక పట్టణాన్ని పాడు చేస్తున్నారు. అంటే ఒకరిని ఒకరు నష్టపరుచుకుంటున్నారు, ఒకరిని ఒకరు ఇబ్బందులు పాలు చేసుకుని యుద్ధ వాతావరణం రేగుతుంది, వారి మధ్య గొడవలు రేగుతున్నాయి, కలహాలు రేగుతున్నాయి, మత్సరములు రేగుతున్నాయి, యుద్ధములు వారి మీదకి దండోపదేవులుగా వచ్చి జరుగుతున్న పని ఏంటంటే తమ్మును తామే పాడు చేసుకుంటున్నారు. యుద్ధముల వలన, కలహముల వలన, గొడవల వలన ఏ కుటుంబము బాగుపడదు, ఏ గ్రామము బాగుపడదు, ఏ రాజ్యము బాగుపడదు, ఏ సహోదర తత్వం కూడా బాగుపడదు. నా ప్రియమైనటువంటి వారులారా, ఈనాడు అనేక మంది పోరాటాలతో సమస్యలను గెలవాలనుకుంటున్నారు, గొడవలతో సమస్యలు గెలవాలనుకుంటున్నారు. ఇదిగో పోరాటాలతోనే నువ్వు సమస్యను గెలవగలిగేటట్టయితే నీ జీవితంలో ఈ పాటికి ఎప్పుడో నువ్వు గెలవవలసిన వాడు. నా ప్రియమైనటువంటి వారులారా, పోరాటాలు ఎప్పుడూ కూడా ఆ సమస్యను జయించలేవు, ఆ సమస్యను జటిలము చేస్తాయి. నీవు ఎవరితో అయితే పోరాడుతున్నావో వారిని నువ్వు పాడు చేస్తావు, వారు నీతో పోరాడుతున్నప్పుడు వారు నిన్ను పాడు చేస్తారు. అంతిమంగా ఇద్దరు నష్టపోతారు. అందుకనే గొడవలు అన్నవి ఎప్పుడు సమస్యలకు పరిష్కారం కాదు. నీవు పడేటువంటి పోరాటం ఎప్పుడు సమస్యలకు పరిష్కారం కాదు. నీ సహోదరునితో నీకు కలిగిన విభేదం కావచ్చు, నీ సంఘములో నీవు కలిగిన విభేదాలు కావచ్చు, నీ స్నేహితులతో నీవు కలిగిన విభేదాలు కావచ్చు, నీ రక్త సంబంధికులతో నీవు కలిగిన విభేదాలు కావచ్చు, నువ్వు పనిచేసే స్థలములో నీ కొలీగ్స్తో నీవు కలిగినటువంటి విభేదాలు కావచ్చు, ఇవేవి నీకున్నటువంటి సమస్యను తీర్చవు, కానీ అవి మరింత జటిలము చేస్తాయి, అవి మరింత కష్టతరము చేస్తాయి, అవి పాడు చేస్తాయి. అందుకనే బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, శక్యమైనంత వరకు మనుషులందరితో సమాధానం కలిగి ఉండుటకు ప్రయత్నము చేయమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాలన మీ ముందు ఈ మాటలు ఉంచుతున్నప్పుడు నీవు కూడా ఆ సకలమైనటువంటి ఉపద్రవాలలో చిక్కులుకొని నీవు ఇతరులతో పోరాడుతూ శ్రమలు అనుభవిస్తూ ఇతరులు పాడు చేస్తూ నిన్ను వారు పాడు చేస్తూ ఒకవేళ ఉన్నట్టయితే ఒకసారి ఆలోచించి, ఇవన్నీ నీ జీవితంలో మనుషుల ద్వారా కలిగించబడినవి కాదు. దేవుడు, దైవ సేవకుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాక్యము నీ జీవితంలో లేకపోయిన కారణాన్ని బట్టి ఈరోజు నీ జీవితంలో ఈ ప్రతికూలమైన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి, ఈ గందరగోళమైన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఇట్టి సందర్భమున ఇశ్రాయేలీయుల ప్రజలు ఒక చక్కటి మార్గాన్ని ఎంచుకున్నారు. అది ఏంటి అంటే 4వ వచనం మనం చూస్తే, తమ శ్రమల యందు వారు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యొద్దకు మల్లుకొని ఆయనను వెతికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమాయెను.
ఇశ్రాయేలీయుల ప్రజలు కల్లోలముల గుండా వెళ్ళినప్పుడు, అసమాధానం గుండా వెళ్ళినప్పుడు, ఆ యుద్ధాల గుండా వెళ్ళినప్పుడు, నాశనమైన పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు ఇశ్రాయేలీయులు ఆ శ్రమలలో యెహోవా వైపు తిరిగారంట. They took a wise decision. ఒక మంచి నిర్ణయాన్ని, ఒక జ్ఞానయుక్తమైన నిర్ణయాన్ని వారు తీసుకున్నారు. నా ప్రియమైనటువంటి వారులారా, వారు యెహోవా వైపు తిరిగారు. అంతవరకు వారి జీవితంలో దేవుడు లేడు, అంతవరకు వారి జీవితంలో యాజకులు లేరు, అంతవరకు వారి జీవితంలో వాక్యము లేదు. కానీ ఎప్పుడైతే వీరు దేవుని వైపుకు తిరగడము వీరు నేర్చుకున్నారు, దేవుని వైపుకు తిరిగి దేవుని వైపు మల్లుకొనడము వారు నేర్చుకున్నారు. ఎంత గొప్ప నిర్ణయాన్ని వారు తీసుకున్నారు. అలా తీసుకున్నప్పుడు దైవజనుడు ఏమంటున్నాడు చూడండి 7వ వచనంలో, కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవుని వైపుకు తిరిగిన తర్వాత దేవుడు త్రోసివేసేవాడు కాదు. ఎప్పుడైతే వారు తమ తప్పిదమును తెలుసుకొని తమ జీవితంలో జరుగుతున్న పొరపాటును వారు గుర్తించి దేవుని వైపుకు తిరిగారో అప్పుడు దైవజనుడు అంటున్నారు, మీరు బలహీనులు కావద్దు. మీకున్నటువంటి కల్లోలాన్ని బట్టి, మీరు నాశనమైన పరిస్థితిని బట్టి, మీరు ఎంత దిగజారిపోయారో దానిని బట్టి మీరు ఇక అధైర్యపడొద్దు. ఈరోజు ధైర్యం విడిచిపెట్టేశావా? ఇక నా జీవితంలో అవకాశాలు లేవనుకుంటున్నావా? ఇక నా జీవితంలో శక్తి చాలదనుకుంటున్నావా? ఇక నేను పైకి రాలేననుకుంటున్నావా? నా జీవితం అంతా నాశనం అయిపోయింది అనుకుంటున్నట్టయితే బైబిల్ గ్రంథం చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు అధైర్యపడద్దు. నువ్వు దేవుని వైపుకు తిరుగుతున్నట్టయితే అధైర్యపడద్దు. నువ్వు దేవుని వైపుకు మళ్ళుకుంటూ ఇష్టం కలిగినట్టయితే నువ్వు అధైర్యపడద్దు. నువ్వు ఎంత బలహీనుడు అయిపోయినా ఇక నువ్వు బలహీనుడు కావద్దు. ప్రభు నిన్ను బలపరుస్తాడు, ప్రభు నిన్ను ధైర్యపరుస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు అంటున్నాడు, మీ కార్యము సఫలమవుతుంది, మీరు చింతపడద్దు, మీరు చింతపడద్దు అంటున్నాడు. అందుకని వెంటనే ఇశ్రాయేలు ప్రజలు ఎంత బలంగా దేవుని వైపుకు తిరిగారో ఒక మాటను మీ ముందు నేను చూపిస్తాను రండి. 12వ వచనం, అదే అధ్యాయం 15వ అధ్యాయం 12వ వచనం. పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను తమ పితరుల దేవుడైన యెహోవా యొద్ద విచారణ చేయదమనియు, పిన్నలే గాని పెద్దలే గాని పురుషులే గాని స్త్రీలే గాని ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా యొద్ద విచారణ చేయని వారికి అందరికీ మరణము విధించదమనియు నిష్కర్షణ చేసుకొనిరి. నా ప్రేమైనటువంటి వాళ్ళ ఒక నిర్ధారణలోకి వచ్చేసారు వీరు. ఎటువంటి నిర్ధారణ అంటే పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో మేము దేవుని సేవిస్తాం. ఇక మరలా లోకం వైపు తిరగడం ఉండదు, మరలా వెనుక తిరగడం ఉండదు. మేము సంపూర్ణంగా దేవుని పట్టుకుంటాం, దేవుని పాదాలు పట్టుకుంటాం, మేము దేవుని వైపు మరలుతాం. ఇంతకాలము నిజ దేవుడు లేక అనేక దినం మేము జీవించాం, కానీ ఇక పైన అలా ఉండం. అలా ఉండడం మాత్రమే కాదు, వారు ఒక కఠినమైన నిర్ణయాన్ని చేస్తున్నారు. ఏంటో తెలిసిన, పిన్నలే కానీ పెద్దలే కానీ స్త్రీలే కానీ పురుషులే కానీ ఎవడైనా యెహోవా యొద్ద విచారణ చేయకపోతే, యెహోవా వైపుకు మరలుకోకపోతే వాడిని మరణశిక్ష విధిస్తామంటున్నారు. ఎంత కఠినమైన నిర్ణయం అంటే ఎంత బలమైన నిర్ణయాన్ని వారు తీసుకున్నారో అంటే వారి హృదయ వాంఛ, దేవుని వైపుకు తిరిగే విషయంలో వారి హృదయ వాంఛ మనకు అర్థమవుతుంది, వారి హృదయ భారం మనకు అర్థమవుతుంది. ప్రియులారా, ఈరోజు నీ ఇంటిలో నీవు కానీ, నీ భార్య కానీ, నీ పిల్లలు కానీ, పిల్లలే కానీ పెద్దలే కానీ నీ ఇంటిలో దేవుని వైపు మరలని వారు ఉండకూడదు అనేటువంటి నిర్ణయాన్ని నువ్వు కూడా తీసుకోవాలి. ఖచ్చితంగా నేను నా ఇంటి వారు, యెహోషువ చెప్పినట్టుగా నేను నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తాను. నా ప్రియమైనటువంటి వారులారా, మనమందరము మూకుమ్మడిగా దేవుని వైపుకు తిరిగి, ఆనాడు ఆ నినవే పట్టణస్థుల మీదకి శాపం వచ్చినప్పుడు, నినవే పట్టణస్థుల మీదకి ఆ దేవుని యొక్క వార్త యోనా వెళ్ళి ప్రకటించిన తర్వాత అక్కడ రాయబడిన మాటలు మీకు గుర్తున్నాయి కదండి. రాజులు మొదలు రాజులే రాజేని రాణి, అక్కడ ఉన్నటువంటి పశువులు, పిల్లలు, పెద్దలు, బాలింతలు, పెళ్లి కుమారులు, పెళ్లి కుమార్తెలు, వీరందరూ వారిలో ఎవ్వరు విడిచిపెట్టలేదు. అందరూ గోనెపట్ట కట్టుకొని అంగలారుస్తూ ఉపవాస దినాలు ప్రతిష్ఠించుకొని వారు ప్రార్థన చేశారు. అందుకని వారి మీదికి దేవుడు చేయదలసిన కీడు చేయకుండా మానుకున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. నా ప్రియమైనటువంటి వాళ్ళ ఆలోచించి ఈరోజు మన జీవితాల్లో మనం ఇటువంటి వారిగా ఉన్నామో లేదో, ఇటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్తున్నామో లేదో. వారు ఎవ్వరు విడిచిపెట్టలేదు, అందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు, అందరూ దేవుని వైపు తిరిగారు, అందరూ చెడుతనాన్ని మానుకున్నారు. ఈరోజు నీవు నీ ఇంటి వారు కూడా మొత్తము దేవుని వైపుకు తిరగవలసిన సమయం ఇది. మొత్తము దేవుని వైపుకు తిరిగి ప్రభు యొక్క పాదాలు పట్టుకోవాల్సిన సమయం ఇది. వారు అలా పట్టుకున్నారు కాబట్టి అప్పుడు రాయబడుతున్నటువంటి మాట ఏంటంటే 15వ అధ్యాయంలో తర్వాత మాట, గనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో యుద్ధం లేకుండా వారికి నెమ్మది కలుగజేసెను. ఇంతకు ముందు జనము మీదకి జనము లేసింది, రాజ్యం మీదకి రాజ్యము లేసింది. ఎప్పుడైతే వీరు దేవుని వైపుకు మరలారో గనుక అని రాయబడింది. వారు అటువంటి తీర్మానం, అటువంటి బలమైన నిర్ణయాన్ని తీసుకున్నారు కాబట్టి వారికి నెమ్మది దేవుడు కలగజేశాడు, యుద్ధములు లేకుండా దేవుడు చేశాడు. 19వ వచనంలో చూస్తే ఆ ఏలుబడి యందు, ఆసా ఏలుబడి యందు 35వ సంవత్సరం వరకు యుద్ధము జరగలేదు. There is no war, there is no war, there is no war. ఇక యుద్ధము లేదు. ఆసా ఏలుబడిలో 35వ సంవత్సరం వరకు ఇక యుద్ధము లేదు. యుద్ధము లేకోకుండా దేవుడు కాపాడాడు. యుద్ధము లేకోకుండా దేవుడు వారిని సంరక్షించాడు. యుద్ధము లేకోకుండా నెమ్మదికరమైన దినాలు వారికి అనుగ్రహించాడు. కల్లోలములు వెళ్ళిపోయినాయి, అసమాధానం వెళ్ళిపోయింది, బాధలు వెళ్ళిపోయినాయి, నిరాశ వెళ్ళిపోయింది. సమాధానకరమైన స్థితిలోనికి ఇశ్రాయేలు ప్రజలు వచ్చారు. కారణం ఏంటంటే వారు దేవుని వైపుకు మరలబడ్డారు, వారు దేవుని వైపుకు త్రిప్పబడ్డారు. ఈరోజు నీవు కూడా దేవుని వైపుకు త్రిప్పబడితే నీ జీవితంలో ఎంత గొప్ప కార్యాలు జరుగుతాయో ఒకసారి ఆలోచించాం. అందుకని నీవు ఉన్న పరిస్థితులను బలహీనవు కాక దేవుని వైపుకు తిరిగి దేవుని యొక్క పాదాలు పట్టుకొని దేవుని చేత కన్నీరు కార్చి ఈ రోజే ప్రభువుని మనసారా వేడుకో. ఇదిగో దేవుని దైవ సేవకుని యొక్క వాక్యాలతోనూ దేవుని యొక్క వాక్యముతోనూ అనుదినము నీవు సమయాన్ని గడుపు. ఆ రీతిగా నీవు నీ కుటుంబము అన్ని రకాలుగా ఆశీర్వదించబడి వర్ధిల్లాలని దేవుని సేవకునిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్టి కృపాధన్యత దేవుడు మీకు మీ కుటుంబాలకును దయచేయునుగాక.